నమస్తే, V3 న్యూస్కు స్వాగతం. ఈరోజు మనతోటి సినీ యాక్టర్ రఘు గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుని. నమస్తే సార్.
నమస్తే.
అప్పుడప్పుడు ఆది సినిమాలో సంచలనమైన చేశారు. ఆ తర్వాత కొద్దిగా పాత్ర తక్కువనే ఉందనిపిస్తుంది. ఇప్పుడు ఏ సినిమాలో నటిస్తున్నారు?
పాత్రలు ఏం తక్కువ లేవు. ఆది సినిమా తర్వాత అదుర్స్ వచ్చింది, మస్తు సినిమాలు వచ్చినాయి, 170 సినిమాల పైన అయినాయి. హిందీ, తెలుగు, కన్నడ, తమిళ్. ఇప్పుడు సైరా నరసింహారెడ్డి, కళ్యాణ్ రామ్ గారితో, ఎన్టీఆర్ గారితో, అలాగే అల్లరి నరేష్ గారితో, నాని గారితో, శర్వానంద్ గారితో అందరితోని చేస్తున్నా. అలా కాకుండా తెలుగులోనే కాకుండా కన్నడలో 2 సినిమాలు నడుస్తున్నాయి, తమిళ్లో ఒక సినిమా జరుగుతుంది. Work wise happy.
అంటే కమెడియన్గా చేసినటువంటి చాలామంది కూడా హీరోగా వెళ్ళారు. మీరు రౌడీ పాత్రలు పోషించారు, కామెడీగా చేశారు. మీరేమన్నా అటువైపు వెళ్ళే అవకాశం ఉందా?
నేను రౌడీ పాత్రలే పోషిస్తా, విలన్ క్యారెక్టర్లు పక్కనే చేస్తుంటా, కామెడీనే చేస్తుంటా. హీరోగా చేయాలని కోరిక లేదు, ఆలోచన లేదు. ఒకవేళ అవకాశం వచ్చినా కూడా thank you so much.
అంటే లాంగ్వేజ్ మీరు telangana లాంగ్వేజ్ బాగా పక్కగా మాట్లాడతారు. ఆ దానిపైన పట్టు ఎలా సాధించారు?
నేను telangana స్లాంగ్ మీద పట్టు అంటూ సాధించడానికి నేనేం కష్టపడలే. నేను పుట్టుకతోనే ఇక్కడ పుట్టిన పెరిగినోడిని. ఈ భూమి మీదనే పుట్టినా, ఈ గడ్డ మీదనే పుట్టినా, ఈ గడ్డలోని ఈ కల్చర్లోను నా రక్తంలోనూ ఉన్నది. సో అది ఆటోమేటిక్గా వచ్చింది. కొత్తగా దానికోసం నేనేం కసరత్తులు చేయలే, అంతే.
అయితే ఇప్పుడు ఓటర్గా మీ యొక్క సినీ యాక్టర్ కనుక ఓటర్లకు ఏమి అని చెప్తారు మీరు ఒక మాట?
ఓటు హక్కు అనేది భారత రాజ్యాంగం మనకిచ్చిన మొట్టమొదటి ప్రాథమిక హక్కు. ఆ ప్రాథమిక హక్కుని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలి. తమ యొక్క నాయకుడిని ఎన్నుకోవాలి. అలాగే ఊరిని కానీ, కాలనీని కానీ, దేశాన్ని కానీ ముందుకు తీసుకెళ్లాలంటే ఓటు హక్కు అనేది చాలా important. Please vote and make sure you elect a right candidature for your constituency.
Thank you sir, thank you very much.
Thank you. Thank you so much. Thank you.
V3 News lakshyam samajahitham.